పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. డైలాగ్కు తగ్గట్టుగానే బాక్స్ ఆఫీస్ ను ఊచకోత కోస్తున్నాడు ఐకాన్ స్టార్ Allu Arjun. ఎన్నో అంచనాలతో ప్రపంచ వ్యాప్తంగా విడుదలైన Pushpa 2 సినిమా అంచనాలను మించి దూసుకెళ్తోంది. రిలీజ్ అయిన ప్రతి ప్లేస్ లో పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. మొదటి రోజు ఇండియా వైడ్ గా 175 కోట్లు కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ కు తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు పుష్పరాజ్. మొదటి రోజు తెలుగులో Pushpa 2 95 కోట్ల కలెక్షన్లు రాబట్టింది. హిందీలో 67 కోట్లు, తమిళ్లో 7 కోట్లు, కన్నడలో కోటి, మలయాళంలో 5 కోట్లు కలెక్ట్ చేసింది. ఇప్పటి వరకు ఇండియన్ బిగ్గెస్ట్ సినిమాలుగా చెప్పుకుంటున్న చాలా సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది Pushpa 2 సినిమా. ఇండియన్ సినిమాకు ఆస్కార్ తెచ్చిపెట్టిన RRR cinema మొదటి రోజు కలెక్షన్ 133 కోట్లు. తెలుగు సినిమా పేరును ప్రపంచం మొత్తం వినిపించేలా చేసిన బాహుబలి సినిమా ఫస్ట్ డే కలెక్షన్ 121 కోట్లు. ఇండియా అంటే కేవలం హిందీ సినిమాలే కాదు అని ప్రూవ్ చేసిన కేజీఎఫ్ సినిమా మొదటి రోజు కలెక్షన్ 116 కోట్లు. ఇప్పటి వరకు ఇండియన్ బిగ్గెస్ట్ సినిమాలు ఇవే. కానీ ఇప్పుడు ఈ మూడు సినిమా రికార్డ్స్ ను మొదటి రోజే బ్రేక్ చేశాడు పుష్ప. అల్లు మెగా కుటుంబాల మధ్య గ్యాప్ వల్ల Pushpa 2 సినిమా మీద చాలా వ్యతిరేకత వచ్చింది. మెగా ఫ్యాన్స్ చాలా మంది సినిమా మీద సోషల్ మీడియాలో నెగటివ్ ప్రచారం కూడా చేశారు. కొన్ని ప్రాంతాల్లో సినిమాను బాయ్కాట్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. కానీ పుష్ప మాత్రం వాటన్నిటినీ పటాపంచలు చేసింది. Pushpa 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా మొత్తం 80 దేశాల్లో రిలీజ్ చేశారు. 7 ఫార్మాట్లు 6 భాషల్లో సినిమాను విడుదల చేశారు. భాషతో సంబంధం లేదు, దేశంతో పని లేదు, రిలీజ్ అయిన ప్రతి ఏరియాలో ప్రతి దేశంలో తగ్గేదేలే అంటున్నాడు Allu Arjun. మొదటి రోజు రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టి తాను నిజంగానే వైల్డ్ ఫైర్ అని ప్రూవ్ చేసుకున్నాడు.